Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. ఇవాళ వీడియో ఏంటంటే అమ్మ వాళ్ళది shop opening అనమాట. సో నాకైతే అంటే ముందు టూ డేస్ ముందు వెళ్ళడానికి వీలవ్వలేదు. సో అదే రోజు అయితే నేను మార్నింగ్ స్టార్ట్ అవుతున్నాను. నేను వెళ్ళేసరికి అయితే హోమము పూజ అంతా అయిపోయినాయి. సత్యనారాయణ వ్రతం జరుగుతుందనమాట. ఇంకా సో అందరూ అయితే వచ్చారు. సొంత వాళ్ళ వరకే పిలుచుకున్నారు. అమ్మ వాళ్ళది చాలా పెద్ద ఫ్యామిలీ అనమాట. అంటే అమ్మమ్మ వాళ్ళు, తాతయ్య వాళ్ళు చాలా పెద్ద ఫ్యామిలీ. సో ఓన్లీ రిలేషన్ వరకు జస్ట్ మా సొంత వాళ్ళ వరకు టచ్ చేస్తేనే టూ ఎయిటీ నెంబర్స్ అయ్యారనమాట. సో ఇక్కడంతా రిలేషన్లో మనం ఫోన్ పట్టుకొని అట్లా తీయడానికి వీలుండదు. ఇదైతే మెయిన్ రోడ్డు మీద అనమాట షాపు. లోతేమో తొంభై అడుగులు, వెడల్పేమో ట్వంటీ ఫైవ్ ఫీట్స్ అనమాట. చాలా పెద్ద షాపు. సో అందుకనేసి నేను ఒక్కటే అమ్మాయిని కాబట్టి ఆడపిల్లని ఇంకా వచ్చేసాను అనమాట. ఇక్కడైతే మా ఆడపడుచు మా వారికి రాఖీ కడుతుంది. సో అమ్మ వాళ్ళు అందరినీ ఇన్వైట్ చేశారు కదా, ఇంకా అక్కడే ఉన్నారు ఇంకా మా ఆడపడుచు వాళ్ళు కూడా. సో అందుకనేసి ఇంకా అక్కడే రాఖీ కట్టేసింది అనమాట. ఇంకొక ఇంకా మిగతా ఆడపడుచులేమో వాళ్ళకి కుదరలేదనమాట, రాలేదు, పిల్లల్ని పంపించారు. సో ఇంక ఇదైతే అందరు మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ వెళ్ళినాక లాస్ట్లో అనమాట ఫోర్ ఓ క్లాక్ అట్లా కొంతమంది మా సొంత వాళ్ళ వరకు ఉంటే అట్లా షూట్ చేశాను. ఈ మామయ్య అనమాట ఇది కట్టించింది, మమ్మీ వాళ్ళ బాబాయ్ కొడుకు. సో ఇక్కడైతే అమ్మ వాళ్ళు మాకు బట్టలు అయితే పెట్టేశారు.
ఇంకా అదే రోజు రాఖీ పండుగ
ఇంకా కూడా కాబట్టి మా అన్నయ్యకైతే రాఖీ కట్టాను. నేనైతే యూట్యూబ్లో అయితే పెట్టలేదు, ఇన్స్టాలో అయితే స్టోరీలో ఒక పిక్లో అయితే పెట్టాను అనమాట. ఇంక ఇక్కడైతే వ్రతము, వాస్తు హోమము, నవగ్రహాల పూజ ఇవన్నీ అయిపోయినాయి. ఇది లాస్ట్లో అందరూ పోయినాకైతే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి అయితే షూట్ చేస్తున్నాను. మళ్ళీ నైట్ వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళు కూడా ఫంక్షన్ చేస్తున్నారు నెక్స్ట్ డే. సో అందుకనేసి అటు వెళ్ళాలి అనేసి జస్ట్ ఒక టూ మినిట్స్ తీసి అంతే, మెయిన్ రోడ్డు మీద ఉంటుంది. ఇంక ఇట్లా అంతకుముందు మా ఇల్లు కూడా ఇలానే ఉండేదన్నమాట. మెయిన్ రోడ్డు మీద ఒకటే సౌండ్స్, పొల్యూషన్ అనేసి అమ్మ వాళ్ళు అయితే వేరే చోటకి మారారు. సో మాకు ఇదంతా అలవాటు, ఇట్లా రోడ్డు పక్కన సౌండ్స్ ఇవన్నీ చిన్నప్పటి నుంచి అలానే ఉండేది మా ఇల్లు. ఒక టెన్ ఇయర్స్ నుంచి కొంచెం లోపలికైతే ఇల్లు చేంజ్ అయ్యాము. షాప్ అయితే ఇది అనమాట. మన ఫర్నిచర్ షాపుకి కానీ బట్టల షాపుకి కానీ అట్లా ఇవ్వాలి అనేసి ఇట్లా మొత్తం కట్టేశారు. దీంట్లో అయితే డబుల్ బెడ్రూమ్ కూడా పడుతుంది. కాకపోతే ఇంకా షాపే ఉంటే బెటరు, రోడ్ సైడ్ కదా అనేసి పెట్టారు. ఆల్రెడీ ఫర్నిచర్ షాప్ వాళ్ళు అడిగారు అనమాట గృహప్రవేశం అయినాక.
టూ డేస్లో అయితే వాళ్ళకి షాప్ రెంట్కి అయితే ఇస్తామన్నారు. ఇది వచ్చేసి పక్కకు వచ్చి గల్లీ అనమాట. అటు లెఫ్ట్ సైడ్ వచ్చేసి బాత్రూమ్ ఉంది. నేనైతే మొత్తం లోపలికి పోయి చూపించట్లా, అప్పటికే చాలా వర్క్ అయింది, అసలు చాలా అలిసిపోయినట్టుండి నేను అసలు అంతా అయితే పోలేదు, జస్ట్ బయట బయట అట్లా అట్లా షూట్ చేశాను అనమాట. ఇక్కడ అందరూ పోయినాకైతే నైట్ ఇట్లా మనం కుడుములు అవన్నీ చేసి పెడతాం కదా, ఇంకా నైవేద్యాలకి అవన్నీ తెచ్చుకున్న గిన్నెలు, ఇంకా అందరూ ఇచ్చిన గిఫ్ట్లు గిన్నెలు అవన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ క్లీన్ చేసి అన్నీ ఆటోలో పెట్టి ఇంకా ఇంటికైతే వెళ్ళేసేవరకే నైట్ సెవెన్ అయిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మా ఆడపడుచు వాళ్ళు ఏంటంటే ఊర్లో పోలేరమ్మ పండగ చేస్తున్నారనమాట. అంటే మేకను కట్ చేస్తున్నారు. సో నేనైతే ఇంకా అదే నైటు మా ఆడపడుచు వాళ్ళ ఊరు వచ్చాను. సో ఇట్లా అయితే రెండు మేకలు కట్ చేద్దామనేసి మొక్కుకుందనమాట మా ఆడపడుచు. ఇంకా ఇంట్లో అయితే ఇట్లా పొంగల్ చేసి ఇట్లా ఫస్ట్ అయితే ఇట్లా మొక్కుకొని ఇంకా తర్వాత అయితే టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఇంకా నైవేద్యం చెల్లించి ఇంకా అక్కడే కట్ చేస్తారనమాట. సో ఇంకా అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, ఊర్లో అయితే ఇట్లా చేస్తారు. మనం మొక్కుకుంటాం కదా పోచమ్మ, మైసమ్మ, పోలేరమ్మ అని ఇట్లా అనమాట. ఇది వచ్చేసి వాళ్ళ ఊర్లో టెంపుల్. ఇదే ఊర్లో మా పిన్ని వాళ్ళు కూడా ఉంటారు. సో నేను అప్పుడెప్పుడో టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాను అనమాట ఈ టెంపుల్కి. అసలు ఫుల్ వర్షాలు మాకు హైదరాబాద్లో అయితే, కానీ అక్కడైతే ఆంధ్రాలో ఫుల్ ఎండలు, స్వెట్టింగు బాబాయ్ అనిపించింది నాకు టూ డేస్కే. అక్కడే పుట్టి పెరిగినా కానీ ఎందుకో ఇప్పుడు అలవాటు తప్పిపోయి ట్వంటీ ఇయర్స్ అవుతుంది కాబట్టి అక్కడ బా బాగానే ఉన్నాయి ఎండలు అయితే. ఇట్లా ఫస్ట్ అయితే గుడి చుట్టూరు ఇట్లా ఐదు రౌండ్లు అట్లా తిరుగుతారనమాట. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మా ఇంట్లో వాళ్ళ వరకు వచ్చాము. అందరు ఏంటంటే ట్వెల్వ్ తర్వాత వస్తారనమాట లంచ్ టైంకి అట్లా. ఇంకా మెయిన్ అయితే ఇట్లా మనం కట్ చేసి వండి అందరినీ పిలుచుకుంటాం కదా, వాళ్ళందరూ వచ్చేసేవరకే చాలా టైం పడుతుంది. సో ఇట్లా అయితే ఇంకా అక్కడైతే ఇంకా అందరూ వండుతున్నారు, హెల్పింగ్ చేస్తున్నారు. ఇప్పుడైతే ఫస్ట్ మేకలు కట్ చేయాలి. ఫస్ట్ అయితే బగారా, సాంబారు, గోంగూర చట్నీ ఇవన్నీ చేశారనమాట. ఇక్కడ టెంట్ చుట్టూరు కూడా వేశారు. ఇంకొచ్చిన వాళ్ళు కూర్చోడానికి చైర్స్, వాటర్ ఇవన్నీ తెచ్చుకోవాలన్నమాట. ఇక్కడైతే పొలాలు బ్యాక్ సైడ్ ఎంత బాగున్నాయో, కానీ ఎక్కువ అసలు ఏం షూట్ చేసుకోలేదు, చెప్పా కదా, ఇంకా అలానే కూర్చున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే ఫంక్షన్ అంతా అయిపోయినాకైతే ఫోర్కి అట్లయితే స్టార్ట్ అయ్యాము రిటర్న్ హైదరాబాదు. ఫుల్ ట్రాఫిక్ ఉంది. మేము వచ్చేసే వరకు అయితే ఆల్మోస్ట్ ఆల్ మిడ్ నైట్ అయిపోయింది అనమాట. ఇంకా వెళ్తూ వెళ్తూ అక్కడ ఒక చోట అయితే చికెన్ పకోడీ తీసుకొని కార్లో తింటూ వెళ్ళామన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ ఆల్ ఇంకా డిన్నర్ చేయలేదు, ఈ చికెన్ పకోడీ తింటూ వచ్చేసాము. ట్రాఫిక్ జామ్ అయింది ఉప్పల్ దగ్గర. మేము ఇంటికి వచ్చేసే వరకు ఆల్మోస్ట్ టూ అయిందనమాట. ఇవాళ వీడియో అయితే సింపుల్ వీడియో, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే like, share, subscribe. Siri diaries.